రుద్ర వెళ్లిపోగానే సృష్టి మనస్సు భారంగా మారింది. ఎందుకో తెలీదు కాని రుద్ర తనను దూరం చేసుకోవడం ఆమెకు నచ్చలేదు. రోజంతా ఎదురుచూసిన తర్వాత రాత్రి సుమారు ఒంటి గంటకు రుద్ర తిరిగి వచ్చాడు. తన వద్ద ఉన్న మరో అదనపు తాళంతో తాళం తీసి లోపలికి నిశ్శబ్దంగా అడుగుపెట్టాడు. కాని లోపలికి రాగానే హాలులో సోఫాలో సృష్టి నిద్రిస్తూ కనిపించింది. ఆమెను చూసి నవ్వుతూ సృష్టి దగ్గరకు వచ్చాడు. ఆమెను తాకబోయాడు కాని ఏదో గుర్తుకు వచ్చి ఆగపోయాడు. తన చేతులను వెనక్కి తీసుకున్నాడు. అతను త్వరగా గదిలోకి వచ్చి బాత్రూంలోకి వెళ్లాడు. కొద్దిసేపటి తర్వాత స్నానం చేసి తువ్వాలుతో కప్పుకుని బయటకు వచ్చి సృష్టిని తన ఒడిలోకి తీసుకున్నాడు. ఆమెను ఎంతో ప్రేమగా చూసి ఆపై ఆమె గదిలోకి తీసుకువచ్చాడు. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి మెల్లిగా మంచంపై పడుకోబెట్టాడు. సృష్టి జుట్టును నిమురుతూ నెమ్మదిగా, క్షమించు జాను, కాని త్వరలోనే అన్నీ వదిలేస్తాను అన్నాడు. ఇది చెప్పి ఆమె పక్కనుంచి లేచి బాల్కనీలోకి వెళ్లాడు. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండి కేవలం సిగరెట్ పొగ తాగుతూ ఏమేమో ఆలోచించసాగాడు. చాలాసేపటి తర్వాత అతను తిరిగి గదిలోకి వచ్చి సృష్టిని చూసి చిరునవ్వు నవ్వి నెమ్మదిగా ఆమె పక్కన పడుకున్నాడు. అతను సృష్టిని తన బాహువుల్లోకి తీసుకోగానే సృష్టి తనంతట తానుగా అతని బాహువుల్లోకి వచ్చి ఇప్పుడొచ్చారా అని ఏదో కలవరిస్తూ అంది. రుద్ర తన వేళ్లతో ఆమె చెంపపై నిమిరాడు. దీనికి సృష్టి ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. బహుశా ఆమె నిద్రలో కలవరించి ఉండవచ్చు. రుద్ర కూడా ఆమెను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా అలానే తన బాహువుల్లోకి తీసుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం సృష్టి నిద్రలేచింది. ఆమె, రుద్ర ఒకరికొకరు ఎంత దగ్గరగా ఉన్నారంటే వారి మధ్య గాలికి కూడా చోటు లేదు. సృష్టికి ఈ విధంగా ఉండటం చూసి కొంచెం సిగ్గు అనిపించింది. తాను, రుద్ర ఎప్పుడూ ఇలా ఒకరికొకరు అవుతామని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఆమె కదిలినంతలో రుద్ర ఆమె నడుమును పట్టుకున్నాడు. అతను మేల్కొని ఉన్నాడని సృష్టి అర్థం చేసుకుని అతన్ని చూస్తూ ఉదయమైంది అంది. రుద్ర సృష్టిని కౌగిలించుకుని అవును అన్నాడు. దీనికి సృష్టి అతని వెచ్చని శ్వాసను తన మెడపై అనుభూతి చెందుతూ నెమ్మదిగా అవును, ఇప్పుడు మనం లేవాలి అంది. రుద్ర ఆమె మాట విని ఆమె నడుమును నొక్కుతూ ఇంకొద్దిసేపు ఇలాగే ఉండు అన్నాడు. సృష్టి తన శరీరంపై ఉన్న రుద్ర చేతులను పట్టుకుని మీరు ఏమి చేస్తున్నారు అంది. అదే సమయంలో సృష్టి చర్యలకు రుద్రకు కొంచెం కోపం వచ్చింది. అతను ఆమెను చూస్తూ నేను ఏమి చేస్తున్నానని నీకు అనిపిస్తుంది?
అన్నాడు. సృష్టి ఇప్పుడు మౌనంగా ఉండిపోయింది. రుద్ర ఇప్పుడు మెల్లిగా సృష్టి బట్టలను తొలగించసాగాడు. సృష్టి మళ్లీ అతని చేతులను పట్టుకుని, ఉదయమైంది, వదిలేయండి అంది. రుద్ర ఆమె మాట విని నెమ్మదిగా, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, అంతా నాపై వదిలేయ్ అన్నాడు. రుద్ర సృష్టిని చూసి ఆమె చెంపను నిమురుతూ, నువ్వు చాలా అనాకర్షణీయం, అన్రొమాంటిక్ గా ఉన్నావు. ఈ సిగ్గుతెరను ఇప్పుడు తొలగించు మన మధ్య నుండి అన్నాడు. రుద్ర ఇంకా ఏదైనా చెప్పకముందే సృష్టి తన చేతిని రుద్ర పెదవులపై ఉంచి అతన్ని ఆపింది. రుద్ర నవ్వి సృష్టి చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టి పెదవులను తన పెదవులతో తాకుతూ, ఇప్పుడు నేను ప్రేమించినా ఏడవవు కదా అని అడిగాడు. సృష్టి కళ్ళు దించుకుని తల అడ్డంగా ఊపింది. అప్పుడు రుద్ర ఆమె కింది పెదవిని కొరుకుతూ, మాట్లాడి జవాబు ఇవ్వు అన్నాడు. సృష్టి చిన్నగా ఊపిరి తీసుకుని అణచిపెట్టిన స్వరంతో లేదు అంది. రుద్ర ఆమె స్వరం విని నెమ్మదిగా I love you అన్నాడు. సృష్టి అతని మాట విని కళ్ళు మూసుకుని గుసగుసలాడుతూ మీటూ అంది. రుద్ర ఆమెను చూసి ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, భయపడకు, ఈసారి నొప్పి ఉండదు అన్నాడు. ఇది చెప్పి అతను ఇప్పుడు సృష్టిని తన కిందకి తీసుకున్నాడు. సృష్టి ఇంకా కొంచెం భయపడుతోందని, ఇంకా అతనింటే భయపడుతోందని, బహుశా అందుకే అతని వైపు అడుగు వేయలేకపోతోందని అతనికి తెలుసు. అదే సమయంలో సృష్టి కేవలం సిగ్గు కారణంగా తప్పులు చేస్తోంది. రుద్ర ఆమెను ప్రేమించినప్పటికీ ఆమె దీనివల్ల అసౌకర్యంగా భావిస్తోంది. రుద్ర ముందు ఈ విధంగా ఉండటానికి ఆమె చాలా సిగ్గుపడుతోంది. కాని ఈసారి ఆమె ధైర్యం చేసి రుద్ర మెడ చుట్టూ తన చేతులు వేసింది. అదే సమయంలో రుద్ర ఆమె నడుమును పట్టుకున్నాడు. రుద్ర ఇప్పుడు తన ఒక చేతిని చాచి దుప్పటిని లాగే తనను, సృష్టిని దుప్పటితో కప్పుకున్నాడు. రుద్ర ఒక్కొక్కటిగా ఆమె చెంప, నుదురు, పెదవులను ముద్దు పెట్టుకుంటూ, ఇప్పుడు నువ్వు నన్ను ముద్దు పెట్టుకో అన్నాడు. సృష్టి అతని మాట విని ఆశ్చర్యంగా, ఏమిటి అని అడిగింది. రుద్ర తల ఊపి, అవును, నువ్వు నా పెదవులపై ముద్దు పెట్టుకో అన్నాడు. సృష్టి వద్దని చెబుతూ, లేదు, నాకు రాదు అంది. రుద్ర సృష్టి పెదవులను తన బొటనవేలితో నిమురుతూ, మంచిది, అయితే ఎలా ముద్దు పెట్టుకోవాలో నేను చెబుతాను అన్నాడు. అతని మాటలు విని సృష్టి చెవులు ఎర్రబడ్డాయి. ఇప్పుడు ఆమె శ్వాస కూడా వేగంగా మారింది. ఆందోళనతో, లేదు, నేను పెడతాను అంది.
రుద్ర నవ్వి ఇప్పుడు పక్కకు తిరిగి సృష్టిని తనపైకి తీసుకుంటూ, అయితే ఇంకెందుకు ఆలస్యం, శ్వాసలు శ్వాసలలో కలవని అన్నాడు. సృష్టి తన చేతిని అతని ఛాతీపై ఉంచి ఒక చేతితో అతని ముఖాన్ని పట్టుకుని వంగింది. రుద్ర ఆమె తలను పట్టుకుని ఆమెను తన దగ్గరకి లాక్కున్నాడు. ఇద్దరి పెదవులు తగలగానే రుద్ర అన్నీ మర్చిపోయి సృష్టిలో లీనమయ్యాడు. అతను సృష్టిని ముద్దు పెట్టుకుంటూ మళ్లీ తిరిగాడు. సృష్టిని తన కిందకి నొక్కి ఇప్పుడు ఆమె మెడపై ముద్దులు పెట్టసాగాడు. అదే సమయంలో సృష్టి కళ్ళు మూసుకుని రుద్రను తన బాహువుల్లోకి తీసుకుని అతన్ని అనుభూతి చెందుతోంది. రుద్ర వెచ్చని శ్వాసను తన ఛాతీపై అనుభూతి చెంది ఆమె నిట్టూర్చింది. అదే సమయంలో రుద్ర ఆమె పెరుగుతున్న నిట్టూర్పులకు మత్తులో పడి ఆమెను ప్రేమించసాగాడు. అతని చేతులు నిరంతరం సృష్టి శరీరంపై కదులుతున్నాయి. అతను చాలా ప్రేమగా సృష్టి మృదువైన కడుపును తన చేతులతో నిమురుతున్నాడు మరియు సృష్టి భుజాలను ముద్దు పెట్టుకుంటున్నాడు. కొద్దిసేపటి తర్వాత అతను ఇప్పుడు మళ్లీ సృష్టి పెదవులను ముద్దు పెట్టుకోసాగాడు. అదే సమయంలో సృష్టి కేవలం అతన్ని తన బాహువుల్లోకి తీసుకుని కళ్ళు మూసుకుని అతన్ని అనుభూతి చెందుతోంది. ఇద్దరూ మళ్లీ ఒక్కటయ్యారు మరియు ఈ సమయంలో సూర్యుడు నడినెత్తినకి ఎక్కాడు. అప్పుడు రుద్ర సృష్టిని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేనట్లు ఉన్నాడు. కొద్దిసేపటి తర్వాత సృష్టి అలసిపోయి మళ్లీ అతని బాహువుల్లో నిద్రపోయింది. అప్పుడు రుద్ర కూడా ఆగవలసి వచ్చింది. పగలు సృష్టి నిద్రలేచింది. రుద్ర ఈరోజు ఇంకా ఆమె పక్కనే ఉన్నాడు. ఆమె కడుపును పట్టుకుని నిద్రిస్తున్నాడు. సృష్టి అతన్ని లేపడానికి అతని భుజాలపై చేయి వేస్తూ, లేవండి, నేను కూడా లేవాలి అంది. రుద్ర ఆమె మాట విని తన ముఖాన్ని మరింత ఆమె ఛాతీలో దాచిపెట్టి ఆమె కడుపుపై తన పట్టును బిగించాడు. ఇంకొద్దిసేపు నిద్రపోనివ్వు అన్నాడు. సృష్టి అతని పట్టు నుండి విడిపించుకోవడానికి అతన్ని తనపై నుండి పైకి లేపాలని ప్రయత్నించింది. అప్పుడు ఆమె మూలిగింది. ఆమె స్వరం విని ఇప్పుడు రుద్ర కూడా ఆందోళనతో లేచాడు. అతన్ని చూసి సృష్టి సిగ్గుపడింది. ఆమె ముఖం పక్కకు తిప్పుతూ, నాకు నా బట్టలు ఇవ్వండి అంది. రుద్ర ఇప్పుడు ఆమెను మరింత ఇబ్బంది పెట్టకుండా నిశ్శబ్దంగా ఆమెకు బట్టలు ఇచ్చాడు. ఆమె కూడా త్వరగా లేచి బాత్రూంలోకి వెళ్ళింది. రుద్ర ఇప్పుడు స్నానం చేసి వంటగదిలోకి వచ్చాడు. అతను సృష్టిని వెనుక నుండి తన బాహువుల్లోకి తీసుకుంటూ, చెప్పు, ఎప్పుడు షాపింగ్కి వెళ్లాలో అన్నాడు. దీనికి సృష్టి కోపంగా, నా కడుపు నొప్పిగా ఉంది మరియు నేను మీతో ఎక్కడికి వెళ్ళను అంది. రుద్ర ఆమె మాట విని గర్వంగా నవ్వాడు మరియు ఆమె మెడపై ముద్దు పెట్టుకుంటూ, క్షమించు డార్లింగ్, తదుపరిసారి కొంచెం జాగ్రత్తగా ఉంటాను అన్నాడు. అతని స్వరం విని సృష్టికి ఆమె ఏమి చేసిందో గుర్తొచ్చి తను అతన్ని నెట్టి తన కోసం ఆహారం తీసుకుని గదిలోకి వెళ్ళింది. ఇది చూసి రుద్ర అరుస్తూ, జాను, నా ఆహారం?
అన్నాడు. దీనికి సృష్టి జవాబిస్తూ, మీరే తీసుకోండి అంది. రుద్ర ఆమె మాట విని ఆశ్చర్యపోయాడు. అతను ఏదో ఆలోచించి సృష్టి దగ్గరకు వచ్చి ఆమెతో పాటు తినడానికి కూర్చున్నాడు. సృష్టి అతన్ని ఆపాలని ప్రయత్నించింది. కాని రుద్ర ఆమె నుండి రొట్టెను లాక్కుంటూ, కలిసి తింటే ప్రేమ పెరుగుతుంది డార్లింగ్ అన్నాడు. సృష్టి అతని నాటకంతో విసిగపోయి ఇప్పుడు నిశ్శబ్దంగా తినడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆమెకు ఈ సమయంలో చాలా ఆకలిగా ఉంది. కాని రుద్ర అతని అల్లరి ఇంకా కొనసాగుతోంది. అప్పుడే రుద్ర ఫోన్ మోగింది. అది మోగగానే రుద్ర ముఖం చిట్లించాడు మరియు సృష్టిని ఒకసారి చూసి తన ఫోన్ తీసుకుని, ఆ చెప్పు అన్నాడు. అటువైపు నుండి కలు భయంతో, రుద్ర, శంకర్ భాయ్కి బుల్లెట్ తగిలింది అన్నాడు. ఇది వినగానే రుద్ర ఒక్కసారిగా నిలబడి, ఏమి మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగాడు. అప్పుడు అతను అరుస్తూ, ఛీ, త్వరగా రా అన్నాడు. రుద్ర ఇప్పుడు ఆందోళనగా తన కోసం కబోర్డ్ నుండి బట్టలు తీయడం మొదలుపెట్టాడు. అప్పుడు సృష్టి కూడా ఏదో తప్పు జరిగిందని ఊహించి లేచి అతని దగ్గరకు వస్తూ, ఏమైంది? ఎవరి కాలది? అని అడిగింది. రుద్ర త్వరగా తన చేతులకు బట్టలు వేసుకుని సృష్టికి అర్థం చేసుకుంటూ, తలుపు మూసి ఉంచు, కావాలంటే నేను తిరిగ వచ్చే వరకు నీ స్నేహితురాలిని నీ దగ్గరకు పిలుచుకో అన్నాడు. సృష్టి ఇప్పుడు త్వరగా అతని వెనుక పరుగెత్తింది. అప్పుడు రుద్ర తిరిగి, ఏ అపరిచితుడికీ తలుపు తెరవకు. కొంత ముఖ్యమైన పని ఉంది, ఇప్పుడు చెప్పలేను. అందుకే వచ్చి చెబుతాను. జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఇది చెప్పి అతను వెళ్ళిపోయాడు. అప్పుడు సృష్టి ఆశ్చర్యంగా ఉండిపోయింది. ఏమి జరిగింది? హఠాత్తుగా రుద్ర ఎందుకు అంత కంగారు పడ్డాడు అని ఆలోచిస్తూ ఆమె ఇప్పుడు బయటకు వచ్చి మళ్లీ రుద్ర వెనుక వెళ్లాలని చూసింది. అప్పుడే ఎవరో పిలుపు ఆమెను ఆపింది. ఏమైంది అమ్మా, ఎక్కడికి పరుగెడుతున్నావు అని ఎదురుగా ఉన్న ఆంటీ స్వరం వినిపించింది. సృష్టి వారి దగ్గరకు వస్తూ, ఎక్కడికి లేదు ఆంటీ, అతను వెళ్తున్నారు అంది. ఆమె మాట విని ఆంటీ నవ్వుతూ, అవునా, అయితే అతనికి బై చెప్పడానికి వెళ్తున్నావా అని అడిగింది. ఆమె మాట విని సృష్టి తల వంచుకుంది. అప్పుడు ఆమె నవ్వుతూ లోపలికి వెళ్ళింది. సృష్టి కూడా ఇప్పుడు లోపలికి వచ్చి తలుపు లోపల నుండి తాళం వేసింది. ఆమె గుండె చాలా కొట్టుకుంటోంది. అంతా బాగానే ఉంది కదా? ఏమీ జరిగి ఉంటుంది? రాత్రి అయ్యింది. కాని రుద్ర ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. సృష్టి హాలులో రుద్ర కోసం ఎదురుచూస్తూ సోఫాలోనే నిద్రపోయింది. అప్పుడే హఠాత్తుగా తలుపు తెరుచుకునే శబ్దం వినిపించింది. శబ్దం విని సృష్టి ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. అప్పుడు రుద్ర ఆమె ముందు ఉన్నాడు.
తలుపు తాళం వేసి అతను సృష్టి వైపు తిరిగాడు. అప్పుడు సృష్టి లేచి త్వరగా అతన్ని కౌగిలించుకుంది. ఎంత ఆలస్యం చేశారు మీరు రావడానికి? ఎక్కడికి వెళ్లారు? ఎప్పటినుండో మీకోసం ఎదురుచూస్తున్నాను. నాకు ఒంటరిగా ఉండాలంటే భయమని మీకు తెలుసు కదా అని సృష్టి రుద్రను కౌగిలించుకుని మాట్లాడుతూ ఉంది. అదే సమయంలో రుద్ర ఆమె మాట విని నవ్వుతున్నాడు. అప్పుడే రుద్ర ఆమెను తన బాహువుల్లోకి తీసుకుంటూ, చాలు, ఇంకా ఎంత కోపం చేస్తావు అన్నాడు. సృష్టి ఇప్పుడు మౌనంగా ఉండిపోయింది. అప్పుడు రుద్ర ఆమెను అలాగే కౌగిలించుకుని పైకి లేపి గదిలోకి తీసుకువచ్చి నిలబెడుతూ, శంకర్ భాయ్ ఆరోగ్యం బాలేదు, అందుకే వెళ్ళవలసి వచ్చింది అన్నాడు. ఆమె మాట విని సృష్టి కొంతవరకు శాంతించింది. అప్పుడు రుద్ర తన చొక్కా బట్టలను విప్పుతూ హఠాత్తుగా సృష్టిని లాగే ఆమె చేతిని తన చొక్కాపై ఉంచాడు. అప్పుడు సృష్టి కూడా అతని సంజ్ఞను అర్థం చేసుకుని అతని చొక్కా బట్టలను విప్పసాగింది. అప్పుడే రుద్ర ఆమె నడుమును పట్టుకుని ఆమెను తన వైపు మరింత దగ్గరగా లాగుతూ, నీకు భయమని నాకు తెలుసు, కాని నేను ఉండగా ఎలాంటి భయం? నేను ఉన్నాను కదా నీ పక్కన అన్నాడు. ఆమె మాట విని సృష్టి ఇప్పుడు అతని చొక్కా తీస్తూ, నేను భోజనం పెడతాను అని అడిగింది. అప్పుడు రుద్ర ఆమె చేతిని పట్టుకుని, నువ్వు తిన్నావా అని అడిగాడు. సృష్టి తల అడ్డంగా ఊపింది. అప్పుడు రుద్ర ఆమెతో పాటు వంటగదిలోకి వెళ్ళాడు. ఇద్దరూ భోజనం చేసిన తర్వాత మంచంపై తమతమ వైపులా పడుకుని ఉన్నారు. అతను ఎంత అన్నయ్య దగ్గరకు వెళ్లాలని ప్రయత్నిస్తే అంతగా అతను అతనికి దూరంగా వెళ్తున్నాడు. ఏమిటి లోపించింది? తనను పదే పదే తప్పు చేయిస్తుంది? అన్నయ్య దగ్గరకు ఎలా చేరుకోవాలి అనేది అతనికి అర్థం కావడం లేదు. ఇక్కడ సృష్టి పక్కకు తిరిగి పడుకుని ఉంది. రుద్ర ఈరోజు తన నుండి ఎందుకు అంత దూరంగా పడుకున్నాడో అని ఆమె ఆశ్చర్యపోయింది. సృష్టికి ఉండలేకపోయింది కాబట్టి ఆమె స్వయంగా తిరిగింది. రుద్ర ముఖంపై ఆమె దృష్టి పడింది. అతను కళ్ళు మూసుకుని ప్రశాంతంగా పడుకుని ఉన్నాడు. అప్పుడే అతను కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు సృష్టి కళ్లతో తగలాయి. రుద్ర తన దగ్గరకు రమ్మని ఆమెకు సంజ్ఞ చేశాడు. అప్పుడు ఆమె త్వరగా అతని దగ్గరకు కదిలి వచ్చింది. రుద్ర ఆమెను తన బాహువుల్లోకి తీసుకుంటూ, ఏమైంది, నిద్ర రావట్లేదా అని అడిగాడు. సృష్టి తన తలను అతని ఛాతీపై ఉంచుతూ, లేదు అంది. రుద్ర ఇప్పుడు చేయి చాచి లైట్ను ఆపవేస్తూ, నిద్రపో, చాలా ఆలస్యం అయింది అన్నాడు. రాత్రి రెండు గంటలకు నిరంతరం మోగుతున్న ఫోన్ను రుద్ర తీసుకున్నాడు. అప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. రాత్రి రెండు గంటలకు శంకర్ అతనికి కాల్ చేస్తున్నాడు. రుద్ర కాల్ తీసుకున్నాడు. అప్పుడు కొద్దిసేపటికే అతని శాంతమైన ముఖంపై కోపం కనిపించింది.
అతను కోపంగా లేవాలని ప్రయత్నించాడు, కాని తన ఛాతీకి అంటుకుని ఉన్న సృష్టిని చూసి ఆగపోయాడు. అతను ఆమె నుదుటిపై ముద్దుపెట్టి ఆమెను తన నుండి వేరుచేసి మెల్లిగా మంచంపై పడుకోబెట్టాడు. అతను మంచం నుండి కిందకు దిగి బట్టలు వేసుకుని ఇంటి నుండి బయటకు వెళ్లాడు. అతను త్వరగా అపార్ట్మెంట్ పార్కింగ్ ప్రాంతానికి వచ్చి తన కారులో కూర్చున్నాడు. అతను కలుకి కాల్ చేశాడు, కాని అతను కాల్ తీయడం లేదు. రుద్ర ఇప్పుడు కోపంగా పళ్ళు కొరుకుతూ, ఈ కలు శంకర్ భాయ్ని ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్లాడో తెలీదు అన్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టికి సందేశం పంపాడు మరియు కారు వేగంగా నడుపుతూ వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడే ఒక ట్రక్ మధ్యలో వచ్చి అతని దారిని అడ్డుకుంది. ఈ చర్యకు రుద్ర అప్రమత్తమయ్యాడు మరియు అతను త్వరగా కారును వెనక్కి తీసుకున్నాడు. అప్పుడే వెనుక నుండి కూడా ఒక ట్రక్ వచ్చి అతన్ని చుట్టుముట్టింది. చూస్తుండగానే మరో రెండు ట్రక్కులు వచ్చి నిలబడ్డాయి. ఇది చూసి అతనికి ఒక క్షణం కూడా పట్టలేదు. అతన్ని కుట్రచేసి చుట్టుముట్టారని అర్థం చేసుకున్నాడు. అతను త్వరగా వంగి మళ్లీ కలుకి కాల్ చేశాడు. అప్పుడు ఈసారి కలు కాల్ తీసుకున్నాడు. రుద్ర కాల్ తీసుకుంటూ, శంకర్ భాయ్ బాగానే ఉన్నారు కదా? ఎక్కడ ఉన్నారు అతను? అని అడిగాడు. అప్పుడు కలు నిద్రలోనే అతనితో, ఆ బాగానే ఉన్నారు మరియు నా ముందే పడుకున్నారు అన్నాడు. కలు ఇంత చెప్పగానే రుద్ర స్వరం వినడానికి బదులు కాల్లో తుపాకీ కాల్పుల శబ్దం వినిపించసాగింది. శబ్దం విని ఆందోళనతో లేచి అరుస్తూ, రుద్రా, రుద్రా, ఎక్కడ ఉన్నావు నువ్వు? అని అడిగాడు. కలు అరుస్తూనే ఉన్నాడు, కాని అటువైపు నుండి తుపాకీ కాల్పులు తప్ప ఇంకే శబ్దం వినిపించడం లేదు. ఇక్కడ సృష్టి నిద్రలేచింది. ఆమె రుద్ర ఉన్న చోట చేతితో నిమిరింది. స్థలం ఖాళీగా ఉండటంతో ఆమె కళ్ళు తెరిచింది. రుద్ర అక్కడ మంచంపై లేడు. ఇది చూసి సృష్టి తనను తాను దుప్పటిలో చుట్టుకుని మంచంపై లేచి కూర్చుంది. సృష్టి గది లైట్ ఆన్ చేసింది, కాని గదిలో ఇటూ అటు చూస్తూ, ఎక్కడికి వెళ్లారు ఈయన? వినండి, ఎక్కడ ఉన్నారు మీరు? అని పిలుస్తూ సృష్టి బాత్రూం తలుపును చూసింది. బాత్రూం తలుపు తెరిచి చూసింది, కాని అక్కడ కూడా ఎవరూ లేరు. ఉదయం నాలుగు గంటలు అయింది మరియు రుద్ర నుండి తన ఫోన్కు వచ్చిన సందేశం ద్వారా అతను కలు శంకర్ దగ్గరకు వెళ్లాడని సృష్టికి తెలిసింది. కాని ఇంకా ఎందుకో ఆమె గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. ఆమెకు చాలా కంగారుగా ఉంది. సృష్టి రుద్రకు కాల్ చేసింది, కాని అతని ఫోన్ రావడం లేదు. ఆందోళన ఆమెకు హద్దులు దాటి అనిపిస్తోంది. దీని కారణంగా ఆమె కలుకి కాల్ చేసింది, కాని కలు కూడా ఆమె కాల్ తీయలేదు. ఉదయం పది గంటలు అయింది, కాని రుద్ర నుండి ఇంకా ఎలాంటి సమాచారం లేదు. అప్పుడు సృష్టి చాలా భయపడింది. భయంతో ఆమె శారదాజీకి కాల్ చేసింది. కాల్ తీయగానే సృష్టి ఏడుస్తూ, అమ్మా అంది. ఆమె స్వరం విని శారదాజీ భయపడుతూ, సృష్టి ఏమైంది?
అని అడిగారు. అప్పుడు సృష్టి ఏడుస్తూ, అమ్మా, నాకు ఏమీ బాగా అనిపించడం లేదు. మనసు చాలా కంగారు పడుతోంది అంది. అప్పుడు శారదాజీ ఆమెను ప్రేమగా అడుగుతూ, ఎందుకు నాన్నా, ఏమైంది? మరియు రుద్ర, అతను ఎక్కడ ఉన్నాడు? అతను నీ దగ్గర లేడా? అని అడిగారు. సృష్టి ఏడుస్తూ, లేదు అమ్మా, నాకు చాలా భయంగా ఉంది. అతను రాత్రి ఎక్కడికో వెళ్లారు, కాని ఇప్పటివరకు తిరిగి రాలేదు అంది. శారదాజీ సృష్టి స్వరం విని సృష్టి చాలా భయపడిందని అర్థం చేసుకున్నారు. అప్పుడు ఆమె ఆమెకు అర్థం చేసుకుంటూ, కంగారు పడకు నా బిడ్డ, ఎక్కడికో వెళ్ళి ఉంటాడు, అయితే వస్తాడు. నువ్వు భయపడకు, నేను ఇప్పుడే నీ దగ్గరకు వస్తాను అన్నారు. అప్పుడు సృష్టి ఆమె మాట విని, ఆ అమ్మా, దయచేసి త్వరగా రండి అంది. సృష్టి ఫోన్ కట్చేసి ఇప్పుడు త్వరగా కలుకి కాల్చేసింది. ఈసారి కలు కాల్ తీసుకున్నాడు. కాని అతను ఏదైనా చెప్పకముందే సృష్టి అతనిపై కోపంగా, ఎప్పటినుండి మీకు ఫోన్ చేస్తున్నాను భయ్యా, మీకు అతని ఫోన్ కలవడం లేదు, మరియు మీరు కూడా తీయడం లేదు. ఎందుకు మీరు ఎప్పుడూ నాతో ఇలా చేస్తారు? అంది. అప్పుడు కలు ఆమె స్వరం విని నెమ్మదిగా, క్షమించండి వదినా, రుద్ర ఫోన్ కలవదు. అతను ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లాడు అన్నాడు. సృష్టి అతని మాట విని త్వరగా ఆందోళనను అణచిపెట్టుకుంటూ, ఏమిటి? కాని నాకు ఎందుకు చెప్పలేదు? అతను అలా ఎలా వెళ్ళిపోయారు? అని అడిగింది. అప్పుడు కలు, నాకు తెలీదు వదినా. ఇప్పుడు నేను శంకర్భాయ్తో నీకు మాట్లాడిస్తాను. అతను నీకు అంతా చెబుతాడు అన్నాడు. ఇంత చెప్పి కలు త్వరగా సృష్టి కాల్ కట్చేశాడు. కలు కళ్లలో కన్నీళ్లు నిండి ఉన్నాయి. అతను ఈ సమయంలో రుద్రకారు చాలా చెడ్డ స్థితిలో నిలబడి ఉన్న చోట నిలబడి ఉన్నాడు. మరియు అతని చేతిలో రుద్ర రక్తం అంటుకున్న లాకెట్ ఉంది. పోలీసులు ఈ సమయంలో ఆ స్థలాన్ని మరియు రుద్ర కారును పరిశీలిస్తున్నారు. అదే సమయంలో శంకర్ ఆందోళన చెందుతూ ఇటు అటు నడుస్తూ ఆ పోలీసులతో రుద్ర గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. రుద్ర ఫోన్ వచ్చినప్పుడు తుపాకీ కాల్పుల శబ్దం వినగానే శంకర్, కలు అదే క్షణంలో త్వరగా రుద్రను వెతుక్కుంటూ బయలుదేరారు. కాని వారు రుద్రను కనుగొనే వరకు అంతా ముగిసింది. శంకర్ కలుని అడిగాడు, ఏమైంది అని. అప్పుడు కలు తన కన్నీళ్లను తుడుచుకుని శంకర్తో, వదిన కాల్ చేసింది, ఆమె రుద్ర గురించి అడుగుతోంది. ఇప్పుడు మీరే చెప్పండి, నేను ఆమెతో ఎలా మాట్లాడాలి? నేను చెప్పలేను అన్నాడు. అప్పుడు శంకర్ అతనితో, నేను ఏమి చెప్పానో ప్రస్తుతానికి అదే ఆమెకు అర్థం చేయించు అన్నాడు. కలు అతని మాట విని తన కన్నీళ్లను మళ్లీ తుడుచుకుంటూ, చెప్పాను, కాని ఆమె దీనితో అర్థం చేసుకోదు. ఆమె రుద్ర గురించి చాలా భయపడుతోంది. మనం ఏ విధంగానైనా రుద్రను కనుగొనాలి భాయ్.
అతను బతికి ఉన్నాడని నాకు తెలుసు, అతనికి ఏమీ జరగదు అన్నాడు కలు. అప్పుడు శంకర్ అతని మెడను పట్టుకుని తన ఛాతీకి అణిచిపెట్టుకున్నాడు. ఇక్కడ శారదాజీ అపార్ట్మెంట్కు వచ్చారు. సృష్టి గురించి ఆందోళనతో ఆమె అనిల్జీ మాట ఏమీ వినలేదు మరియు త్వరగా ఆమె దగ్గరకు వచ్చారు. శారదాజీ వచ్చి తలుపు గంట కొట్టారు. అప్పుడే కొద్దిసేపట్లో తలుపు తెరుచుకుంది మరియు సృష్టి తన ముందు తన తల్లిని చూసి మళ్లీ ఏడ్వబోయింది. శారదాజీ లోపలికి వచ్చి సృష్టిని తన గొంతుకు అణిచిపెట్టుకున్నారు. సృష్టి శారదాజీని కౌగిలించుకుని, అమ్మా, దయచేసి ఏదైనా చేయండి. అతన్ని నా దగ్గరకు, నా ముందుకు తీసుకురండి అంది. అప్పుడు శారదాజీ ఆమెను ఓదార్చుతూ అర్థం చేసుకుంటూ, శాంతంగా ఉండు నా బిడ్డా. కంగారు పడకు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు అతను ఇలాగే వెళ్ళాడు, కాని మళ్లీ నీ దగ్గరకు తిరిగ వచ్చాడు కదా. అయితే ఎందుకు భయపడాలి అన్నారు. సృష్టి ఆమెను పట్టుకుని, లేదు అమ్మా, ఈరోజు నాకు చాలా వింతగా అనిపిస్తోంది. నా గుండె పగిలిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తోంది అంది. ఆమె మళ్లీ రుద్రకు కాల్ చేయడానికి ప్రయత్నించింది. కొన్ని వారాల తర్వాత కలు వచ్చి ఇంటి తలుపు గంట కొట్టాడు. అప్పుడు తాన్యా తలుపు తెరిచింది. అతన్ని చూసి కలు ఆమెను అడిగాడు, వదిన ఎలా ఉంది అని. అప్పుడు తాన్యా అతనిపై కోపంగా, ఎలా ఉంటుంది? మీ అందరి అబద్ధాలు విని ఆమె కేవలం ఆశతో ఎదురుచూస్తోంది అంది. తాన్యా ఇప్పుడు కలు పక్కన నిలబడిన శంకర్పై కోపంగా, మీ స్నేహితుడికి ఎలాంటి పని ఉంది? అతను తన భార్యకు ఒక కాల్ కూడా చేయలేకపోతున్నాడు. ఒక వారం నుండి ఆమె పిచ్చిదానిలా అతను రావాలని ఎదురుచూస్తోంది. ఎక్కడ ఉన్నాడు అతను? మళ్లీ ఆమెను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడా అని అడిగింది. శంకర్ లోపలికి వచ్చి గదిలోకి వెళ్లి మంచంపై కూర్చున్న సృష్టిని చూసి నెమ్మదిగా, సృష్టి, నువ్వు ప్రస్తుతానికి నీ అమ్మతో పాటు వెళ్ళిపో. రుద్ర తిరిగి రాగానే అతను మొట్టమొదట నీ దగ్గరకు వస్తాడు అన్నాడు. దీనికి సృష్టి వద్దని చెబుతూ, లేదు భయ్యా, నేను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళను అంది. ఆమె లేచి శంకర్ ముందు చేతులు జోడించి, దయచేసి చెప్పండి కదా అతనికి త్వరగా తిరిగ రమ్మని. నాకు బాగా అనిపించడం లేదు. దయచేసి చెప్పండి అతన్ని నన్ను ఇబ్బంది పెట్టవద్దని అంది. ఇలా చెబుతూ సృష్టి ఇప్పుడు శంకర్ ముందు వేడుకోసాగింది. అప్పుడు తాన్యా కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. అదే సమయంలో శారదాజీ ఇప్పుడు లేచి బాల్కనీలోకి వెళ్లారు. శంకర్ సృష్టికి అర్థం చేయించాలని ప్రయత్నించాడు, కాని ఆమె కేవలం ఏడుస్తూనే ఉంది. అప్పుడు శంకర్ కోపంగా ఆమె భుజాలను పట్టుకుని ఆమెపై అరుస్తూ, రాడు అతను.
ఎప్పుడూ రాడు అతను. అతను చనిపోయాడు. వింటున్నావా నువ్వు? అతను చనిపోయాడు అన్నాడు. సృష్టి అతని మాట విని ఒక్క చెంపదెబ్బను శంకర్ చెంపపై కొట్టింది. ఇది చూసి తాన్యా తన రెండు చేతులతో తన నోటిని ఆశ్చర్యంతో మూసుకుంది. తాన్యా సృష్టి దగ్గరకు వెళ్లాలని చూసింది, కాని అప్పటికే సృష్టి మూర్ఛపోయి శంకర్ చేతులలో పడింది. అదే సమయంలో బయట హాలులో తన కళ్లలో కన్నీళ్లు నింపుకుని కూర్చుని ఉన్నాడు. అప్పుడే అక్కడ అతని ముందు అనిల్జీ వచ్చి నిలబడ్డారు. వారిని చూసి కలు తన కళ్లలో కన్నీళ్లను తుడుచుకుంటూ ఆశ్చర్యంగా, మాస్టర్ మీరు మరియు ఇక్కడ? అన్నాడు. అప్పుడు అనిల్జీ అతన్ని చూసి నిస్సహాయంగా, నా బిడ్డ ఎక్కడ ఉంది? మీరంతా కలిసి ఆమెను ఆటపట్టిస్తున్నారు అని అడిగారు. కలు అతని మాట విని తన తల వంచుకుంటూ, మాస్టర్జీ, మీరు తప్పు అర్థం చేసుకుంటున్నారు అన్నాడు. అనిల్జీ ఇప్పుడు కోపంగా, నేను ఎప్పుడూ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకున్నాను అన్నారు. కలు ఇప్పుడు మౌనంగా ఉండిపోయాడు. అనిల్జీకి జవాబు చెప్పడానికి అతని వద్ద మాటలు లేవు. ఈరోజు సృష్టి పరిస్థితి చూసి అతనికి ఎంత చెడ్డగా అనిపిస్తోంది. అయితే అతను ఆమె తండ్రి. కాని అతను ఏమి చేయాలి? ఆ రాత్రి రుద్రతో ఏమి జరిగిందో అతనికి అర్థం కావడం లేదు. నిర్మానుష్య ప్రాంతంలో అదంతా జరగడం వల్ల ఆ రాత్రి కొద్దిగా కథను చెప్పగలిగే ఎలాంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకలేదు. రుద్ర నిజంగా చనిపోయాడా? తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.